నా పేరు వెంకటలక్ష్మి. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ వృక్షాన్నిరా. పొలమును దున్నే నాగలిని, పొలము మధ్యన మంచెను, పంట చేనుకు కంచెను, పంటను ఇంటికి చేర్చే బండిని, ధాన్యరాశుల పంటను, కూడు గూడు నీడనిచ్చే చెట్టును, చెడుగాలుల్ని చీకట్లో కలిపి ప్రాణవాయువును అందిస్తాను. పొద్దున్నే పళ్ళు తోమే పుల్లను, పొయ్యిలో వంట చెరుకును, అమ్మ పాటకు ఊగేటి ఉయ్యాలను, పాడేటి పాటలకు పిల్లల గ్రోవిని, కనువిందు చేసే పువ్వులము, మీ కడుపార నింపే ఫలాలము, మబ్బుల్ని వానగా మలిచి వర్షం తెచ్చి నేలను పచ్చగా చేసే వారధులం, బరువును మోసే కావడిని, మీ ఇంటిని కంటికి రెప్పలా కాచే తలుపులము, అమ్మమ్మ చేతికి కవ్వాన్ని, తాతయ్య చేతుకు కర్రను, ప్రకృతి సౌందర్యాన్ని కాపాడేది మేమే. దంచేందుకు రోకలిని, చెరిగేందుకు చాట జల్లెడను, రాసేందుకు తెల్లని కాగితాన్ని, చదివేందుకు చక్కటి పుస్తకాన్ని, తినేందుకు విస్తరాకును, తిన్నాక తమలపాకును, సౌందర్యానికి సాధనను, వివిధ రోగాలకు మందును. వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, చివరి పయనానికి పాడెను, కడసారి కాల్చే కట్టెలము. పచ్చని చెట్టును నేను ప్రకృతి సమతుల్యాన్ని కాపాడుతాను. మొక్కను, చెట్టును, తరువును, తోడును, మీ నీడను. అయితే అయితే ఎందుకు నన్ను నాశనం చేసేస్తున్నారు? ఎందుకు నా జీవన స్థితిగతుల్ని లేకుండా చేసేస్తున్నారు? నేను ఏ అన్యాయం చేశాను? ఏ పాపం చేశాను? మీరు జీవించడానికి నివాసం, పీల్చడానికి స్వచ్ఛమైన గాలి, తినడానికి ఫలాలను, మీకు ఇతర అవసరాలకు ఉపయోగపడుతున్నాని అదేనా నేను చేసిన పాపం? అదేనా నా అన్యాయం? అదేనా నా తప్పు? ఎందుకు నన్ను అంతం చేసేస్తున్నారు? ఇప్పటికైనా వినండి నా గోడును, చేయకండి నా మోడును, చేయకండి నన్ను మోడును. Thank you.